Hello friends this is the Ashwin from Chennai your trusted financial partner and expert the Ashwin speaking our company name is the Ashwin Financial and Property Consultants important note real estate commission agent wanted to sell the below properties join now work from your own place town area or district in Tamil Nadu and 1% commission per property sale. No investment, no salary, no registration fees. We provide verified bank action properties and buyer leads. For example, if you are selling 50 lakhs worth of property, you will be getting 50,000 commission. Open to all, only to hard working people, age no bar. WhatsApp 8122 414652. My mail id is velayudhamg17 at gmail.com. Mention in WhatsApp, Commission agent, YouTube ad. Let us grow Tamil Nadu's strongest real estate network together. Watch this video till the end for complete details. To view this in Tamil, just type Velayudham Aswin on Google. Join our Telegram group to receive regular updates. I have given the link in the description column of this డిస్ట్రికెన్షియల్ హౌస్ హెస్ కమ్ ఫార్టీన్ థౌసండ్ సెనూర్ వల్లే కాపాడి తాలూకు వెళ్ళూర్ డిస్ట్రిక్ట్ పిన్ కోడ్ సిక్స్ త్రీ టూ జీరో సిక్స్ నియర్ బై సిఎస్ఐ చర్చ్ కాల్ మీ వేలాన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టు రెసిడెన్షియల్ హౌస్ కమ్ ఫార్ ఆన్ వెళ్ళూర్ తమిళనాడు ఫిఫ్టీన్ ల్యాక్స్ నైంటీ నైన్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ కాంగేయ నల్లూర్ విలేజ్ కాట్పాడి తాలూకు వెల్లూరు డిస్ట్రిక్ట్ సిక్స్ త్రీ టూ జీరో జీరో సిక్స్ పిన్కోడ్ నియర్బై వరదరాజ పెరుమాల్ కోవి కాల్మి వేలాది మసీన్ ఫార్ దిస్ ప్రాపర్టీ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ వెళ్ళూర్ రూపీస్ నైన్ ల్యాక్స్ సిక్స్టీ సిక్స్ థౌసండ్ కూడా నగరం రోడ్ తాళయత్తం గుడియాత్తం టౌన్ వెళ్ళూరు డిస్ట్రిక్ట్ నేర్బై హబీబ్ మోడల్ స్కూల్ ఫర్ దిస్ ప్రాపర్టీ కాలనీ వేలాది మస్విని ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ అరకోణం రెసిడెన్షియల్ హౌస్ హ్యాస్ కమ్ ఫర్ యాక్షన్ ప్రైస్ నైన్టీన్ ల్యాక్స్ ఫార్టీ ఒన్ థౌసండ్ వన్యమేటూర్ విలేజ్ వన్యమేటూర్ పంచాయత్ కూడలూరు పోస్ట్ అరకోణం తాలూక్ వెల్లూరు డిస్ట్రిక్ట్ సిక్స్ త్రీ టూ 401 जीरो वन कॉल मे वेला मशीन फॉर दिस प्रॉपर्टी एट वन हाउस वेल्लूर रुपीस 5 लाख 43,000 थ्री थाउजेंड रामापुरम विलेज वीरचेट्टी पल्ली पंचायत एंड पोस्ट कुडियातम तालुक वेल्लूर डिस्ट्रिक्ट पिन कोड 632603 थ्री टू फॉर दिस प्रॉपर्टी कॉल मे वेला मशीन एट वन हाउस वेल्लूर స్ కమ్ ఫార్ యాక్షన్ టూ ల్యాక్స్ ఎయిటీన్ థౌసండ్ ఫోర్ హండ్రెడ్ అన్నానగర్ కాలనీ పల్లికుప్పం విల్లేజ్ గోళమంగళం పంచాయత్ కుడియాతం తాలూకు వెల్లూరు డిస్ట్రిక్ట్ పిన్కోడ్ సిక్స్ త్రీ ఫైవ్ ఎయిట్ జీరో నైన్ కాల్మి వేలాది అశ్విన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ తేని డిస్ట్రిక్ట్ ప్రాపర్టీ రెసిడెన్షియల్ హౌస్ తేని ప్రైస్ త్రీ ల్యాక్స్ థర్టీ ఎయిట్ థౌసండ్ கதிராய கதிராய கவுண்டரன்பட்டி ஆண்டிப்பட்டி தாலூக் தேனி டிஸ்ட்ரிக்ட் நியர்பை பெருமாள் கோயில் ஃபார் திஸ் ப்ராப்பர்ட்டி ப்ளீஸ் கால்மீ வேலாது அஸ்வினி எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ ரெசிடென்ஷியல் ஹவுஸ் தேனி ஃபிஃப்டீன் லேக்ஸ் மேலகூடலூர் நார்த் வில்லேஜ் கம்பம் எஸ்ஆர்ஓ அண்ட் உத்தமபாளையம் தாலூக் தேனி டிஸ்ட்ரிக்ட் பின்கோடு சிக்ஸ் டூ டபுள் ஃபைவ் ஒன் எயிட் ఫార్ దిస్ ప్రాపర్టీ కాళమీ వేలాయ మసీన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ తేని హౌస్ హ్యాస్ కమ్ ఫార్ యాక్షన్ టెన్ ల్యాక్స్ సిక్స్టీ ఎయిట్ థౌసండ్ కాడ మలైకుండు మెయిన్ రోడ్ కాడ కాడ మలైకుండు విలేజ్ అండ్ ఎస్ఆర్ఓ పెరియాకుళం రెజిస్ట్రేషన్ తేని డిస్ట్రిక్ట్ కాల్మీ వేలాయ మసీన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ తేని హ్యాస్ కమ్ ఫార్ యాక్షన్ టూ ల్యాక్స్ సిక్స్టీన్ థౌసండ్ రాజేంద్ర నగర్ వల్లా నది విల్లేజ్ తేని సిక్స్ టూ డబుల్ ఫైవ్ వన్ సెవెన్ ఫర్ దీస్ ప్రాపర్టీ ప్లీజ్ కాల్మీ వేలాది మస్విని ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ తేణీ ఫోర్ ల్యాక్స్ థర్టీ ఫైవ్ థౌసండ్ పుదుపట్టి విలేజ్ ఉత్తమపాలయం సబ్ రిజిస్ట్రర్ ఆఫీస్ తేని డిస్టిక్ట్ ఫర్ దీస్ ప్రాపర్టీ కాలమీ వేలాది మస్విని ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ తేనె ప్రైస్ సిక్స్ ల్యాక్స్ ఎయిటీ ఫోర్ థౌసండ్ కుళ్ళపురం విలేజ్ పెరియపుళం జాయింట్ టూ ఎస్ఆర్ఓ తేని సిక్స్ టూ డబుల్ ఫైవ్ సెవెన్ నైన్ కాల్మీ వేలాయ అశ్విన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ తేని ప్రైస్ త్రీ ల్యాక్స్ సెవెంటీ టూ థౌసండ్ ఎంజీఆర్ కాలనీ ఉసిలంబట్టి విలేజ్ ఆంటిపట్టి తాలూక్ తేని పిన్ కోడ్ సిక్స్ టూ డబల్ ఫైవ్ వన్ సెవెన్ కాల్మీ వేలాది అశ్విన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ కంబం త్రీ ల్యాక్స్ ఫార్టీ థౌజండ్ కీల తేని తేణి పినకోడ్ సిక్స్ టూ డబుల్ ఫైవ్ ఒన్ ఎయిట్ కాలిమీ వేలయశ్విన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ ఉసిలంబట్టి ఎయిట్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ ఫైవ్ ట్వంటీ సెవెన్ నగర్ జక్కటి తిమ్మ నాయక్కనూర్ तनी डिस्ट्रिक्ट पिन सिक्स टू डबुल्री सिक्स कलमी वेलाइट वन डबल टू फोर वन फोर सिक्स फै टू दिंकल डिस्ट्रिक्ड वेकन लेंड दि प्रई टू लैक्स लैंडमार्क विनायक वेला वन डबल टू फोर वन फोर सिक्स फू वेकलैंड दिंकल थ्री लाख फिफ्टी थ्री மீனாட்சிபுரம் நிலக்கோட்டை வில்லேஜ் நிலக்கோட்டை தாலுக் அண்டு எஸ்ஆர்ஓ திண்டுக்கல் சிக்ஸ் டூ ஃபோர் டூ ஜீரோ எயிட் நியர்பை அங்கன்வாடி அண்டு முத்தாலம்மன் கோவில் கால்மி வேலாயி ஃபார் திஸ் ப்ராப்பர்ட்டி எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ பேக்கண்ட் லேண்ட் மதுரை தமிழ்நாடு த்ரீ லேக்ஸ் டுவெண்ட்டி தௌசண்ட் பிள்ளையார்நத்தம் வில்லேஜ் நிலக்கோட்டை எஸ்ஆர்ஓ திண்டுக்கல் தாலுக் மதுரை டிஸ்டிக் லேண்ட்மார்க் காளி பகவதி அம்மன் கோவில் நியர் பை கால்மீ வேலாயம் அஸ்வீன் எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ ஃபார் திஸ் ப்ராப்பர்ட்டி வேக்கன் லேண்ட் திண்டுக்கல் ஃபோர் லேக் எயிட்டி தௌசண்ட் பழைய பாளையன் கோட்டை வில்லேஜ் ஆத்தூர் தாலூக் திண்டுக்கல் டிஸ்டிக்ட் ஃபார் திஸ் ப்ராப்பர்ட்டி கால்மி வேலாயுத மஸ்வின் எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ வேக்கன் லேண்ட் திண்டுக்கல் எயிட் லேக் செவன்டி சிக்ஸ் தௌசண்ட் ரெங்கப்ப நாயக்கன் பட்டி வில்லேஜ் நிலக்கோட்டை தாலூக் బాట్ల బట్లగుండు ఎస్ఆర్ఓ దిండుకల్ డిస్ట్రిక్ట్ కాల్మీ వేలాయ అశ్వీన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ కడలూరు డిస్టిక్ రెసిడెన్షియల్ హౌస్ హెస్ కమ్ ఫార్ యాక్షన్ నైన్ ల్యాక్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ ఫైవ్ హండ్రెడ్ రమాపురం విలేజ్ అండ్ పంచాయత్ కడలూరు జాయింట్ టూ ఫర్ దిస్ ప్రాపర్టీ కాల్మీ వేలాయుం అశ్వీన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ వేకం ల్యాండ్ కడలూరు ఫిఫ్టీన్ ల్యాక్స్ ఫిఫ్టీ ఎయిట్ థౌసండ్ మీతికుడి విలేజ్ కోవిలంపూండి పోస్ట్ చిదంబం చిదంబరం తాలూక్ కడలూర్ డిస్ట్రిక్ట్ కోడ్ సిక్స్ జీరో ఎయిట్ జీరో జీరో టూ ల్యాండ్ మార్క్ నియర్ మీతికుడి రేషన్ స్టాప్ ఫర్ దిస్ ప్రాపర్టీ ఇఫ్ యూ వాంట్ బై కాల్మీ వేలాది మశీన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ కడలూర్ వేకడ్ ల్యాండ్ యాజ్ కంఫర్ యాక్షన్ రూపీస్ టూ ల్యాక్స్ టెన్ థౌసండ్ పిచ్చావరం విలేజ్ చిదంబరం తాలూకు కడలూరు డిస్ట్రిక్ట్ ఇఫ్ యూ వాంటు బై దిస్ ప్రాపర్టీ కాల్ కాల్మీ వేలాది మశీన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ రెసిడెన్షియల్ హౌస్ కడలూర్ ఎయిట్ ల్యాక్ నైంటీ ఎయిట్ థౌసండ్ ఆండిపళయం కీళ్ కవరపట్టు పండరుటి తాలూకు కడలూర్ పిన్కోడ్ సిక్స్ జీరో సెవెన్ వన్ వన్ టూ కాలిమి వేదాదం అశ్వన్ ఎయిట్ వన్ డబుల్ టూ ఫోర్ వన్ ఫోర్ సిక్స్ ఫైవ్ టూ వేకండ్ల్యాండ్ కడలూర్ త్రీ ల్యాక్స్ సెవెంటీ సిక్స్టీ సెవెన్ థౌసండ్ ఇడియన్ పాలచ్చేరి విలేజ్ చిదంబరం తాలూక్ కడలూర్ డిస్ట్రిక్ట్ பின் கோடு சிக்ஸ் ஜீரோ எயிட் டூ ஜீரோ ஒன் காலமே வேலாது மசிவின் எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ விழுப்புரம் டிஸ்ட்ரிக்ட் வேக்கன் லேண்ட் பிரைஸ் ஃபைவ் லேக்ஸ் ஃபிஃப்டி தௌசண்ட் வைரபுரம் வில்லேஜ் அண்ட் பஞ்சாயத்து பஞ்சாயத்து எஸ்ஆர்ஓ அவர்பாக்கம் விழு விழுப்புரம் சிக்ஸ் ஜீரோ ஃபோர் டூ ஜீரோ செவன் வேக்கன் லேண்ட் ஃபைவ் லேக்ஸ் ஃபிஃப்டி தௌசண்ட் நியர் முருகன் டெம்பிள் காலிமே வேலாது மசுவின் எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ வேக்கன்லேண்ட் விழுப்புரம் பிரைஸ் ஃபைவ் லேக் டுவெண்ட்டி ஃபைவ் தௌசண்ட் விக்னேஷ் நகர் மூகாம்பிகை நகர் குமரகுப்பம் வில்லேஜ் வளவனூர் டவுன் பஞ்சாயத்து எஸ்ஓ எஸ்ஆர்ஓ சப்ரிசிஸ்டர் ஆஃபீஸ் வளவனூர் லேண்ட்மார்க் கவர்மெண்ட் கேர்ள்ஸ் ஹைஸ்கூல் காலனி வேளாதி மசீம இஃப் யூ வாண்ட் டு பர்ச்சேஸ் திஸ் ப்ராப்பர்ட்டி எயிட் ஒன் டபுள் டூ ஃபோர் ஒன் ஃபோர் சிக்ஸ் ஃபைவ் டூ ரெசிடென்சியல் ஹவுஸ் விழுப்புரம் நைன்டீன் லேக்ஸ் டொண்ட்டி த்ரீ தௌசண்ட் அருவப்பாக்கம் வில்லேஜ் தென்கோடிப்பாக்கம் போஸ்ட் Vanur Taluk, Viluppuram district, pin code 604102, near Muthumari Amman, Covil. If you want to purchase this property, call me where the 8122414652. Residential house, Viluppuram, Tamil Nadu. Vilupuram, residential house, 10 lakh 53500. Vembi village and Panjayat, SRO, Vikramandi, Viluppuram, 605203. If you want to purchase this property, call me Vela the Machine 414652 Closing section, we will support you until registration is completed in your name. Dear friend, if you found this video useful, please give it a like because you know very well, even though you had already subscribed our videos, if you press like only then Google will be sending you the fresh notification. That is the reason we request you to press like. Subscribe our videos and please share if you think your friends will get benefited. Stay updated on bank action properties, vehicle action, gold action, and loan related information by subscribing to our channel. When you press the like button, Google will start sending you notifications about my new videos. You can watch and get benefited from the ones that interest you. Thank you very much. We can meet you in the next video. Till then, bye bye.